రుద్రారం సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రైతు సంక్షేమానికి ప్రథమ ప్రాధాన్యత. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి రుద్రారం పిఎసిఎస్ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన. రైతు ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో 60 లక్షల రూపాయల నిధులతో నిర్మించ తలపెట్టిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనం మరియు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు జిఎంఆర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిసారిగా రైతులందరికీ రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని తెలిపారు. త్వరలోనే రైతు భరోసా నిధులు సైతం విడుదల కాబోతున్నాయని తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గంలోని రైతు సంక్షేమానికి కృషి చేస్తున్నామని తెలిపారు. నూతన గోదాములను నిర్మించబోతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ పాండు, మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, సీనియర్ నాయకులు దశరథారెడ్డి, వెంకట్రెడ్డి, మాజీ ఎంపీటీసీలు ప్రసాద్ రెడ్డి, రాజు, నరసింహారెడ్డి, వెంకన్న, యాదయ్య, సొసైటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంచుమించు నియోజకవర్గంలో అన్ని సొసైటీలు కూడా కొత్త బిల్డింగ్ కట్టడం జరిగింది. తెల్లాపూర్ కానీ, పటాన్చెరు కానీ, అక్కడ పోతే వాయిలాల కానీ, గుమ్మడిదాల కానీ అన్ని సొసైటీ బిల్డింగ్లు అన్ని కొత్త బిల్డింగ్లు కట్టి రైతులకు అందుబాటులో తీసుకొచ్చి వారికి అన్ని అనుకూలంగా ఉండే విధంగా సమకూర్చడం జరిగింది. తప్పకుండా ఇంకా సొసైటీ బిల్డింగ్లే కాకుండా నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ ఎప్పటికప్పుడు స్థానిక నాయకుల ద్వారా, స్థానిక ప్రజల ద్వారా, అధికారుల ద్వారా సేకరించి తప్పకుండా అన్ని రంగాలలో, అన్ని వింగులలో, అన్ని అంగులలో అభివృద్ధిలో ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న సొసైటీ చైర్మన్ పాండు గారు, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రభాకర్ అన్న గారు, వెంకటరెడ్డి గారు, దశరథ్ రెడ్డి గారు, మాజీ గుడి చైర్మన్ వెంకన్న గారు, నరసింహారెడ్డి గారు, డైరెక్టర్లు, మాజీ ఎంపీటీసీ మన్నె రాజు గారు, ఇంకో ఎంపీటీసీ హరిప్రసాద్ గారు, స్థానిక రుద్రారం పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.